Welcome back. Andhra Pradesh ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు బంపర్ ఆఫర్ ప్రకటించింది. సంక్రాంతి కానుకగా రాష్ట్ర ప్రజలకు కొత్త రేషన్ కార్డులను జారీ చేయబోతుంది. ఇప్పటి వరకు కార్డులు లేనటువంటి వాళ్ళకి కొత్త కార్డులతో పాటుగా ఇప్పటికే కార్డులు ఉన్నటువంటి వాళ్ళకి ఆ కార్డుల స్థానంలో కొత్త కార్డులు ఇవ్వబోతుంది. ఈ కార్డుల కోసం ఎలా అప్లై చేసుకోవాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, ఈ అప్లికేషన్ ఎక్కడ దొరుకుతుంది, ఈ పూర్తి ప్రాసెస్ మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. చివరి వరకు చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిసెంబర్ రెండు నుంచి, ఈ రాబోతున్నటువంటి డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు రేషన్ కార్డుల కోసం, అంటే కొత్త రేషన్ కార్డుల కోసం అప్లికేషన్ని స్వీకరించ స్వీకరించనున్నది. ఎవరైతే కొత్తగా రేషన్ కార్డులు కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది మధ్యలో ఈ అప్లికేషన్ని ఫిల్ చేసి అప్లికేషన్ని సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అయితే ఈ రేషన్ కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నటువంటి ప్రభుత్వం ఈ రేషన్ కార్డును కొత్తగా డిజైన్ చేయబోతుంది. దాంట్లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మొదటిసారిగా రాష్ట్ర రేషన్ కార్డు మీద క్యూఆర్ కోడ్ అనేది ఉండబోతుంది. ఇది డిజిటల్ యుగం కాబట్టి క్యూఆర్ కోడ్తో కూడా స్కాన్ చేసుకొని ఆ కార్డుని యూజ్ చేసుకునే యూజ్ చేసుకోవచ్చు అనేటటువంటి ఉద్దేశంతో క్యూఆర్ కోడ్తో ఈ రేషన్ కార్డు రాబోతుంది. కేవలం క్యూఆర్ కోడ్కి మాత్రమే కాకుండా మీ కార్డు మెంబర్స్ యొక్క ఫోటోలు, అంతేకాకుండా లేటెస్ట్ డిజైన్తో కూడుకున్న ఎల్లో రంగు రేషన్ కార్డు రాబోతుంది. సో ఈ రేషన్ కార్డు ఇంపార్టెన్స్ ఏంటో మనకు అందరికీ తెలిసిందే. ప్రతి సంక్షేమ పథకానికి రేషన్ కార్డు అనేది చాలా చాలా అవసరమైనటువంటి కార్డు. అయితే ఈ కార్డుకి ఎవరు అప్లై చేసుకోవాలి అంటే నూతనంగా మ్యారేజ్ అయినటువంటి జంటలు ఈ రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా మీ యొక్క కార్డులో ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నట్లయితే వాళ్ళు కూడా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవాలి. అయితే ఇక మన రాష్ట్రంలో ఈ రోజు కల్లా మూడు లక్షల ముప్పై వేల రేషన్ కార్డుల యొక్క దరఖాస్తులు అంటే అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి. ఈ అప్లికేషన్స్ ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఆ అప్లికేషన్ అన్నిటినీ కూడా స్క్రూటనైజ్ చేసి, ఆ స్క్రూటనైజ్ చేసిన తర్వాత అర్హులైనటువంటి ప్రతి అప్లికెంట్కి కొత్త రేషన్ కార్డు అనేది జారీ చేయబోతుంది ప్రభుత్వం. ఈ రేషన్ కార్డు పొందాలి అంటే మనకి ఏమేం డాక్యుమెంట్స్ కావాలి? ఫస్ట్ది కావాల్సింది ఏంటంటే మనకు ఒక ఆధార్ కార్డు కావాలి. అంటే ఒక కేవలం ఎవరైతే అప్లై చేసుకుంటారో ఆ అందరి యొక్క ఆధార్ కార్డు అనేది కావాలి. ఫర్ అన్ ఎగ్జాంపుల్, ఒక ఫ్యామిలీలో ముగ్గురు మెంబర్లు ఉన్నారు. ఈ ముగ్గురు మెంబర్ యొక్క ఆధార్ కార్డు అనేది అవసరం. అంతేకాకుండా మీ ఫోటోలు, ఆ తర్వాత మీ రెసిడెన్షియల్ సర్టిఫికేట్, నివాస ధృవీకరణ పత్రం. సో ఆ తర్వాత మీరు రీసెంట్గా మ్యారేజ్ అయ్యి మ్యారేజ్ అయినటువంటి కొత్త జంట రేషన్ కార్డు కోసం అప్లై చేసుకుంటున్నట్లయితే మీ యొక్క మ్యారేజ్ సర్టిఫికెట్ అనేది అవసరం. మీరు మ్యారేజ్ సర్టిఫికెట్ అనేది ఇవ్వలేకపోయినట్లయితే మీ యొక్క మ్యారేజ్ ఇన్విటేషన్ కార్డు, పెళ్లి పత్రిక కూడా ఇక్కడ సరిపోతుంది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మరోసారి ఒక్క పాయింట్ చెప్తాను. డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు మనం రేషన్ కార్డు కోసం మన సచివాలయాల్లో అప్లై చేసుకోవచ్చు. సచివాలయాల్లో అప్లికేషన్ అనేది ఉంటుంది. ఆ అప్లికేషన్ని ఫిల్ చేయడం ద్వారా మనం రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు. మనం అప్లై చేసినటువంటి రేషన్ కార్డుని స్క్రూటనైజ్ చేసి ప్రాసెస్ చేసి మనకు సంక్రాంతి కల్లా, రాబోతున్నటువంటి సంక్రాంతి కల్లా కొత్త రేషన్ కార్డుని ప్రభుత్వం జారీ చేయబోతుంది. ఈ కొత్త రేషన్ కార్డు అంటే ఎవరికైతే కార్డు లేదో వాళ్ళకి కొత్త రేషన్ కార్డు ఇస్తుంది. అలాగే ఆల్రెడీ ఉన్నటువంటి కార్డ్స్ని మళ్ళీ ఇంకోసారి స్క్రూటనైజ్ చేసి ఎవరైనా ఆ కార్డులో ఉన్నటువంటి వ్యక్తులు చనిపోతే వాళ్ళని డిలీట్ చేసి, ఎవరైనా కొత్త మెంబర్ అనేది యాడ్ యాడ్ అవ్వాల్సి ఉంటే వాళ్ళని యాడ్ చేసి ఈ విధంగా మార్పులు చేర్పులతో కొత్త రేషన్ కార్డు అనేది ఇస్తుంది. కొత్త కార్డులు ఇస్తుంది, ఉన్నటువంటి కార్డులని మార్పులు చేర్పులు చేసి కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తుంది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉన్నటువంటి మూడు లక్షల ముప్పై వేల అప్లికేషన్స్తో పాటుగా ఈ రెండో తారీఖు నుంచి రాబోతున్నటువంటి రెండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళ అప్లికేషన్ని కూడా ప్రాసెస్ చేసి వీళ్ళ యొక్క అర్హతలు కనుక కరెక్ట్గా ఉన్నట్లయితే ప్రతి వాళ్ళకి కూడా రేషన్ కార్డు రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. ఇది ఒక సంక్రాంతి గిఫ్ట్గా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకి ఇవ్వబోతుంది. ఇది వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇలాంటి వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ సంబంధించి కానీ పర్సనల్ ఫైనాన్స్కి సంబంధించి ఏమైనా డౌట్లు ఉంటే ఒక చిన్న కామెంట్ కనుక పెట్టినట్లయితే ప్రతి కామెంట్కి కూడా రెస్పాండ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వీడియో. Thank you.